అందరికీ namaste అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఏ సర్వీసు లబ్ధి పొందాలన్నా క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, 1B కావచ్చు, అడంగల్ కావచ్చు, విద్య, వైద్య, ఇట్లా ఏ సర్వీసులు మనం లబ్ధి పొందాలన్నా, ఏ సర్టిఫికేట్ లబ్ధి పొందాలన్నా మనకు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది. మనమిత్ర అనేటువంటి యాప్ అయితే వచ్చింది. దీని ద్వారా ఇంటి దగ్గర నుంచే మన మొబైల్ ద్వారానే సర్టిఫికేట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు, అవునా కదా? ఇది వచ్చేసి మనకు జనవరి 30 తారీఖున ఈ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. అయితే నాకు ఇందులో ఒక డౌట్ ఉంది. సచివాలయం స్టాఫ్ ఉన్నారు, ఒక్కొక్క సచివాలయానికి కనీసం అంటే 10 నుంచి 11 వరకు ఉన్నారు. మరి వాట్సాప్ గవర్నెన్స్ మనకు తీసుకొచ్చినప్పుడు వీళ్ళతో మనకేం పని ఉంటుంది అంటే కొన్ని సర్వీసులు అయితే ఖచ్చితంగా వెళ్ళి చేయించుకోవాలి. ఇప్పుడు ఒక పింఛన్ ఎక్కించుకోవాలంటే ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వెళ్ళి ఆన్లైన్ చేయించుకోవాలి. ఒక రేషన్ కార్డు చేయించుకోవాలన్నా ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వెళ్ళాలి. ఒక పొలం ఆన్లైన్లో ఎక్కించుకోవాలన్నా వెళ్ళాల్సిందే. ఇట్లా కొన్ని సర్వీసులు ఉంటాయి. కానీ మిగతా సర్వీసుల విషయానికి వచ్చాను కన్నా ప్రతి ఒక్కటి మనకు ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు 250 సర్వీసులు ఉన్నాయి, అవునా కదా? జూన్ నాటికి 500 పెంచుతామన్నారు. తద్వారా మళ్ళీ 1000 సర్వీసులు కూడా పెంచుతామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. 1000 సర్వీసులు ఇక్కడే లబ్ధి పొందితే ఒక్కొక్క సచివాలయాన్ని కనీసం అంటే 10 మంది ఉన్నారు. పంచాయత్ సెక్రటరీ కావచ్చు, వెల్ఫేర్ అసిస్టెంట్ కావచ్చు, విఆర్ఓ కావచ్చు, ఓకేనా, ఇంజనీరింగ్ అసిస్టెంట్ కావచ్చు, సర్వేర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, మనకు ఇట్లా ఫ్యామిలీ డాక్టర్ కావచ్చు. ఒక్కొక్క సచివాలయానికి కనీసం అంటే 10-11 మంది ఉంటారు. మరి ఇంతమంది అవసరమా? వాళ్ళకు ఒక్కొక్కరికి 30,000 పర్మనెంట్ జాబు, గవర్నమెంట్ జాబు. అన్ని సర్వీసులు మొబైల్ ద్వారా లబ్ధి పొందుతేనే కన్నా ఇక్కడ అవసరమా అనేది నా పాయింట్. ఒక్కసారి మీరే బాగా ఆలోచించండి. అంటే కన్నా నేను చెప్పేది ఏంటంటే కన్నా కొన్ని చోట్ల తక్కువ జనాభా ఉన్నారు, తక్కువ జనాభా ఉన్న కూడా 10-11 మంది ఉన్నారు. కొన్ని చోట్ల ఎక్కువ జనాభా ఉండే చోట్ల కూడా 10-11 మంది ఉన్నారు. కొన్ని చోట్ల 2000 జనాభా ఉన్న చోట కూడా 10 మంది 11 మంది ఉన్నారు. కొద్ది చోట్ల 4000 జనాభా ఉన్న చోట కూడా ఆ స్టాఫే ఉన్నారు. మరి ఇంత అవసరం అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒక కొత్త జీవో అయితే తీసుకురావడం జరిగింది, ఓకేనా? ఏది జీవో అంటే కన్నా 2500 కంటే తక్కువ జనాభా ఉంటేనే కన్నా కేవలం 6 మందిని మాత్రమే నియమించింది. 2500 కంటే తక్కువ జనాభా ఉంటేనే కన్నా కేవలం 6 మందిని మాత్రమే నియమించింది. 2501 నుంచి 3500 వరకు ఉన్నటువంటి జనాభాకు 7 మందిని నియమించింది. 2501 నుంచి 3500 వరకు ఉన్నటువంటి జనాభాకు 7 మంది నియమించింది. 3500 కంటే ఎక్కువ జనాభా ఉంటేనే కన్నా 8 మంది నియమించింది. ఇక్కడ 10-11 మంది అంటే ఏముండరు ఇంకా, అర్థమైందా? స్టాఫ్ని అనేది తగ్గించడం జరిగింది. ఈ జనాభాకి ఇంత స్టాఫ్ మాత్రమే అవసరము, ఇంత వీళ్ళంతా అవసరం లేదని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం కొత్త జీవో అయితే తీసుకురావడం జరిగింది. బాగానే ఉంది.
అంటే కనుక మనకి ఈ వాట్సాప్ గవర్నెన్స్ నుంచి ప్రజలు చాలామందికి ఐడియా లేదు, కొద్దిమంది చదువురాని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఈ నెల ఏప్రిల్ 10వ తారీఖు నుంచి ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది వాట్సాప్ ద్వారా ఈ సర్వీసులు ఈ విధంగా లబ్ధి పొందొచ్చు, మీకు ఏదైనా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఈ విధంగా అప్లై చేసుకోండి, ఇటు 1B కావాలంటే ఈ విధంగా అప్లై చేసుకోండి. మీరు ఫస్ట్ ఈ మొబైల్న ఈ నెంబర్ను మీ మొబైల్లో సేవ్ చేసుకోండి, 9552300009 మీ మొబైల్ సేవ్ చేసి వాళ్ళు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎలా చేసుకోవాలి ఏం కదా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తద్వారా వీళ్ళను తొందరలో సడలింపు చేతి చేయడం జరుగుతుంది. ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులందరినీ తగ్గించడం జరుగుతుంది. అర్థమైందా? ఏ విధంగా వీళ్ళను వాడుకోవాలి ఏం కదా అని చెప్పేసి గవర్నమెంట్ మళ్ళీ నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకు ఉన్నటువంటి సచివాలయ స్టాఫ్ అనేది తొందరలో తగ్గడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.